తెలంగాణ ఏర్పాటు తర్వాత ఆ టెంపుల్ సిటీలో తొలిసారి సర్పంచ్ ఎన్నిక జరుగుతోంది. అత్యంత సెంటిమెంట్ అయిన ఆ పంచాయతీని గెలుచుకునేందుకు చాలా మంది పోటీ పడుతున్నారు. మరి ఆ అదృష్టం ఎవరిని వరించబోతోంది? ఆ దేవుని ఆశీస్సులు ఎవరిపైన ఉండబోతున్నాయి?
భద్రాచలం దక్షిణ అయోధ్యగా కీర్తి పొందిన టెంపుల్ సిటీ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే అత్యంత పెద్ద మేజర్ గ్రామ పంచాయతీ. ఇలాంటి చోట పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి సర్పంచి ఎన్నికలకు న్యాయపరమైన చిక్కులు తలెత్తాయి. ఎన్నికలకు సుదీర్ఘమైన విరామం వచ్చింది. రెండు వేల ఒకటిలో టౌన్షిప్ అయినా ఐదేళ్లకు మించి పాలన సాగలేదు. రెండు వేల ఐదులో భద్రాచలం మున్సిపాలిటీ అయింది. కానీ న్యాయపరమైన అంశాలతో రద్దయింది. గతంలో రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక ఎన్నికలు జరిగినా మున్సిపాలిటీపై కేసు హైకోర్టులో ఉన్నందున ఇక్కడ జరగలేదు. చివరిసారిగా రాష్ట్ర విభజనకి ముందు రెండు వేల పదమూడులో ఎన్నికలు జరగ్గా భూక్యా శ్వేత సర్పంచ్గా పనిచేశారు. ఆ తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం భద్రాచలం, సారపాకల్ని మున్సిపాలిటీలుగా ప్రకటించింది. దీంతో ఆదివాసీ నాయకులు హైకోర్టుని ఆశ్రయించడంతో మూడు గ్రామ పంచాయతీలుగా విభజించింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మళ్లీ మేజర్ గ్రామ పంచాయతీగానే ప్రకటించింది. సర్పంచ్ స్థానం మళ్లీ ఎస్టీ జనరల్ రిజర్వ్ అయింది. ఇరవై వార్డుల్లో పది వార్డుల్ని ఎస్టీ జనరల్ మహిళలకు కేటాయించగా మరో ఐదు వార్డుల్ని జనరల్ విభాగంలోని మహిళలకు, మరో ఐదిటిని జనరల్ కు రిజర్వేషన్ చేశారు. టెంపుల్ సిటీలో చాలా సంవత్సరాల తర్వాత పంచాయతీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో పోటీ రసవత్తరంగా మారింది.
వాళ్ళు తెచ్చిన జీవో వీళ్ళు రద్దు చేయడం, వీళ్ళు తెచ్చిన జీవో వాళ్ళు రద్దు చేయడం కూడా జరుగుతా ఉంది. ఆధిపత్య సంబంధించినటువంటి పోరు నడుస్తా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సంబంధించినటువంటి ఎన్నికలలో జరుగుతున్న నిలబడుతున్నటువంటి అభ్యర్థులు మొత్తం కూడా ఈ భద్రాచలం సంబంధించినటువంటి సమస్యల మీద ఖచ్చితంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది.
తెలంగాణ ఆవిర్భావం తర్వాత భద్రాచలం మేజర్ గ్రామ పంచాయతీలో తొలిసారిగా స్థానిక ఎన్నికలు జరుగుతున్నాయి. మొదటి విడతలోనే అంటే డిసెంబర్ పదకొండున భద్రాచలంలో ఎన్నికలు జరగనున్నాయి. భద్రాచలంలో నలభై వేల ఏడు వందల అరవై ఒక్క మంది ఓటర్లు, ఇరవై వార్డులు ఉండటంతో అరవై పోలింగ్ కేంద్రాల్ని సిద్ధం చేస్తున్నారు. పార్టీ గుర్తులపై ఎన్నికలు జరగనప్పటికీ ప్రధాన పార్టీల మద్దతు కోసం అభ్యర్థులు పోటీ పడుతున్నారు. లంబాడా, ఆదివాసీ వర్గాలకు చెందిన కాంగ్రెస్, బీఆర్ఎస్ మద్దతుదారులు నామినేషన్లు వేశారు. బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి తరపున అభ్యర్థి బరిలోకి దిగడంతో టెంపుల్ సిటీలో సర్పంచ్ పోటీ రసవత్తరంగా మారింది.
భద్రాచలానికి గతంలో రెండు వేల పదమూడులో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగినాయి. మళ్ళా ఇప్పుడు పదకొండో తారీఖు డిసెంబర్ పదకొండో తారీఖు నాడు భద్రాచల గ్రామ పంచాయతీ సర్పంచ్కి అలాగే ఇరవై వార్డులకి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అంటే ఈ మూడు ముక్కల ఆట ఆడుతున్నారు తప్ప ఈ పంచాయతీ నిధుల్ని ఈ పంచాయతీలకు ఖర్చు పెట్టే విధంగా నిర్వహించట్లేదు.
పది సంవత్సరాలు అధికారంలో ఉన్న పార్టీ కూడా భద్రాచలానికి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకపోవడం అనేది ఒక శాపంగా పరిణమించింది. పాలకవర్గం ఏర్పడితే కనుక శివారు కాలనీలు కూడా ఎంతో కొంత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. అలాగే చెత్త సేకరణ సమస్య, డ్రైనేజీ సమస్య, శివారు కాలనీలు, అంతర్గత రహదారులు ప్రభుత్వంతో సమన్వయం చేసుకుని భద్రాచలం పంచాయతీకి అధిక నిధులు తీసుకువచ్చి పట్టణాన్ని మరింత శోభాయమానంగా తీర్చిదిద్దుతారని చెప్పి సందర్భంగా ఆశిస్తున్నాము.
టెంపుల్ సిటీ భద్రాచలంలో పాగా వేసేందుకు రాజకీయ పార్టీలు తెర వెనక వ్యూహరచన చేస్తున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా తొలి విడతలోనే దీనికి పోలింగ్ జరగనుంది. ఇందుకు సంబంధించి ప్రధాన పార్టీల అభ్యర్థులు నామినేషన్లు వేశారు. ఎవరు ఎన్నికైనా భద్రాచలం అభివృద్ధి కోసం కృషి చేయాలని కోరుతున్నారు స్థానికులు.